ఈ చిత్రంలో వాడిన కొన్ని సన్నివేశాలు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు స్కిట్ మంచిగా రావడానికి మాత్రమే వాడబడ్డాయి. కానీ మేము దానిలో ఉన్న వాటిని ప్రోత్సహించడం లేదు.
అమ్మా, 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 మా ఫ్రెండ్స్ అందరూ క్రిస్మస్కి డ్రెస్సులు కొనేసుకున్నారు.
క్రిస్మస్కి డ్రెస్సులు కొంటానన్నావు కదమ్మా, మరెప్పుడు కొంటావు?
నువ్వెప్పుడు కొంటావు?
ఉన్నాను నాన్న, ఎందుకు విసిగిస్తారు? డాడీ బయటికి వెళ్ళారు కదా, వచ్చాక కొంటారు కదా.
మా ఫ్రెండ్స్ అందరూ కొనేసుకున్నారు.
కొనుక్కుంటే కొనుక్కొని డాడీ వచ్చాక అడుగుదాం, సరేనా?
సరే అమ్మా.
పిల్లలు ఏం చేస్తున్నారు? ఏమైందబ్బా అసలు పిల్లలు నాతో మాట్లాడట్లేదు. కుమారి, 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 ఏమైంది కుమారి, మాట్లాడట్లేదు, ఏమైంది?
ఏంటి చెప్పండి. మాట్లాడడం అంటే మీకు క్రిస్మస్ వస్తుంది, అన్ని పనులు చేయాలి, పిల్లలకి బట్టలు తీసుకోవాలి, వాళ్ళ ఫ్రెండ్స్ ఏం బట్టలు తీసుకున్నారని వాళ్ళేం ఏడుస్తున్నారు, మీకు అనవసరం అవన్నీ. మనకు బట్టలు తీసుకోవాలి, ఇంట్లో పనులు చాలా ఉన్నాయి, ఇల్లు దులుపుకోవాలి, అన్నీ చేసుకోవాలి, పిండి వంటలు చేసుకోవాలి. ఎదురింటి వాళ్ళు చూడండి, అందరూ అన్ని పనులు చేసుకున్నారు, స్టార్ పెట్టుకున్నారు, క్రిస్మస్ ట్రీ పెట్టుకున్నారు, అన్ని పెట్టుకున్నారు. మీరు ఏమైనా పట్టించుకుంటున్నారు అసలు?
నువ్వు కంగారు పడు మా కుమారి, నువ్వు లిస్టు రాసి ఇవ్వు, నేను ఏం కావాలో నీకు తెచ్చిస్తాను కదా.
మీరు ఇప్పటి నుంచి చెప్తున్నారు, ఎప్పటి నుంచి క్రిస్మస్ సెలబ్రేషన్స్ మొదలైనవి, ఇప్పటి వరకు ఎప్పుడైనా అడిగారు అసలు?
తీసుకొస్తాను, కంగారు పడు మాకు. నువ్వు పనులు కావాలంటే మన చుట్టాలను పిలిపించుకొని పనులు సహాయం చేయించుకో, అంతేగా. నువ్వు ఎందుకు కంగారు పడతావు? కంగారు పడు మాకు కుమారి.
సరేనండి. ఇదిగోండి లిస్ట్.
చాలా పెద్దగా ఉంది కుమారి లిస్టు.
పండగ కదండి, ఆ మాత్రం ఉండాలి కదా.
కుమారి, కుమారి,
వస్తున్నారండి.
డాడీ, డాడీ, మనం బట్టలు ఎప్పుడు తెస్తాం? సాయంత్రం వెళ్దాం అమ్మ బట్టలకి షాపింగ్కి, మనం సాయంత్రం వెళ్దాం.
సరే.
కుమారి, ఇదిగో నువ్వు అడిగిన సరుకులన్నీ తీసుకొచ్చాను.
తెచ్చారండి మొత్తం, ఏం మర్చిపోలేదు కదా?
అదే పని చేయడానికి మీ చెల్లి వాళ్ళని పిలిచేవా ఫోన్ చేసి?
పిలుస్తానండి ఇప్పుడు.
అయితే ఒకసారి చుట్టాలకు కూడా పండక్కి ఫోన్ చేసి పిలిపించు.
సరేనండి.
చుట్టాలకి కాల్ చేయమని చెప్పారు కదా, సరే కాల్ చేద్దాము. హలో, జ్యోతి, అదే క్రిస్మస్ పండుగ ఉంది కదరా, మన ఇంట్లో పండగ కదా, అందరూ రావాలి, సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగ కదా అని కూడా చెప్పారు, మీరు కంపల్సరీగా రావాలి. సరే మరి ఉంటాను. హలో, రాణి, మమ్మీ వాళ్ళు ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదురా, ఎక్కడికి వెళ్ళారు? సరే, అదే రే క్రిస్మస్ వస్తుంది కదా, మాకు గ్రాండ్గా చేస్తున్నామన్నమాట, మీరందరూ రావాలి, కంపల్సరీగా రావాలి మరి. మమ్మీ వాళ్ళు చెప్పు. సరే మరి ఉంటాను, బాయ్. హలో వదినా, ఎలా ఉన్నారు?
చెప్పమ్మా.
బాగున్నారా?
బాగున్నాం.
అదే వదిన, క్రిస్మస్ పండుగ వస్తుంది కదా, చాలా పనులు ఉన్నాయి, మాకేమైనా హెల్ప్ చేస్తారేమో అని కాల్ చేశాను వదిన.
చేస్తామమ్మా.
సరే వదిన.
అలాగే.
కాల్ చేశాను, వస్తానన్నారు, ఇంకా రావడం లేదంటే ఇంకా. వచ్చినట్టున్నారు. వచ్చారా వదిన? బాగున్నారా? రండి రండి లోపలికి. ఇల్లు చాలా పెద్దగా ఉంది, క్రిస్మస్ వస్తుంది, అదే చాలా పనులు పెండింగ్ ఉండిపోయినాయి, అంట్లు కడగాలి, ఇంక ఇల్లు దులుపుకోవాలి, అందుకని మీ బావ కాల్ చేయమంటే మీ అందరికి కాల్ చేశాను. వచ్చినందుకు చాలా thanks.
పర్వాలేదు, చేసేస్తాం.
ఎదురింటి సంఘములో క్రిస్మస్ సంబరాలు.
ఆకాశమంతా మనసున్నోడు, నీ వెట్టి వాడవైనా నెట్టివేయడు.
సంబరాలు సంబరాలు రో, మన బ్రతుకుల్లో సంబరాలు రో, సంబరాలు సంబరాలు రో, మన బ్రతుకుల్లో సంబరాలు రో. చలిరాత్రి ఎదురు చూసే తూర్పేమో చుక్క చూపే, గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో పొగడవ. పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో మన కోసం.
హలో, చెప్పు.
అదేలే, నేను కాసేపాకి వస్తాను మరి, ఇప్పుడే ఇంటికి వచ్చాను, తర్వాత ఫోన్ చేస్తాను.
ఏమండి, మంచినీళ్ళు త్రాగుతారా?
వద్దు, ఇందాకే టీ తాగి వచ్చాను. నిఖిత, ఏం చేస్తున్నావు?
సండే స్కూల్ హోంవర్క్ చేస్తున్నా నాన్న.
ఓకే. ఏరా సన్నీ, అప్పుడే ఆటలో దిగేవేంటి?
సండే స్కూల్ హోంవర్క్స్ అయిపోయాయి.
ఇంకా?
స్కూల్ హోంవర్క్స్ కూడా అయిపోయాయి డాడీ.
Okay, very good.
ఏమండి, భోజనం చేస్తారండి?
బయటికి వెళ్ళే పని ఉంది. క్రిస్మస్ వస్తుంది కదా, నీకు పిల్లలకి ఏమన్నా కావాలా?
ఏంటండి క్రొత్తగా అడుగుచున్నారు? మనం క్రిస్మస్ చేసుకోం కదండి.
దావీదు గారి భార్య పక్కనుంది కదమ్మా, ఆమె చాలా గొప్పగా క్రిస్మస్ చేస్తుంది. ఆమెను చూసి నీ మనసేమైనా లోకాశల వైపు తిరిగిందేమో అని నిన్ను పరీక్షిస్తున్నాను నేను.
దేవుని వాక్య విషయంలో నేను సత్యాన్నే నమ్ముతానండి. కుమారికి తెలియకే కదా క్రిస్మస్ చేస్తుంది, తెలిస్తే క్రిస్మస్ చేయదు కదండి.
నేను కూడా చాలాసార్లు ప్రయత్నించానమ్మా దావీదు గారికి చెప్పడానికి. వాళ్ళు చేసే క్రిస్మస్ వాక్యానుసారమైనది కాదని చెప్దామని చాలాసార్లు అనుకున్నాను, కానీ కుదరలేదు.
ఆ సమయం కొరకే నేను ఎదురు చూస్తున్నానండి.
తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది,
క్యారెల్స్ వచ్చినట్టున్నాయి.
వచ్చింది సువార్తను తెలిపింది, మాకు తెలిపింది.
అలాగా క్యారల్స్ వచ్చినాయా?
పాస్టమ్ గారు.
ప్రైజ్లాడ్ హేమ గారు.
రండి రండి పాస్టమ్మ గారు. ప్రైజ్లాడ్ పాస్టమ్మ గారు.
ప్రైజ్లాడ్ మోసే గారు. ప్రైజ్లాడ్ హేమ గారు.
Happy happy Christmas.
Merry merry Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas.
మోసే గారు ఇంటికి వచ్చాం కదా, ఒక పాట పాడుకుందాం. ఒక పాట పాడండి. మోసే గారి కుటుంబం కోసం ప్రార్థన చేద్దాం. అందరూ కళ్ళు మూసుకోండి.
హల్లెలూయా. స్తోత్రం స్తోత్రం స్తోత్రము స్తోత్రం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. హేమలత గారి కుటుంబాన్ని దీవించండి ప్రభా. ఈ క్రిస్మస్ ఆనందాన్ని బహుగా పొందుకునేలా వీరి కుటుంబాన్ని దీవించండి ప్రభా. యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.
క్రీస్తు నేడు పుట్టెను.
అమ్మగారు కానుక.
దేవుడి ఈ కానుకను దీవించును గాక. వస్తానమ్మా.
సరే అమ్మా.
ప్రజలాడండి.
క్యారల్స్ వచ్చినట్టున్నారు. ఏవండి ఏవండి?
కుమారి.
క్యారల్స్ వచ్చినట్టున్నారు, పిల్లల్ని లేపుతాను.
సరే కుమారి.
సన్నీ సన్నీ క్యారల్స్ వచ్చారు, లేకమ్మా.
ఏంటమ్మా ఇప్పుడు?
లేకండి లేకండి తొందరగా. శ్రావ్య లేకు, క్యారల్స్ వచ్చారు. ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ కుమారి గారు.
పాస్టర్ గారు రాలేదా పాస్టర్ గారు?
పాస్టర్ గారు పక్క వీధిలో క్యారెట్ చేస్తున్నారమ్మా, నేను ఈ వీధిలో క్యారెట్ చేస్తున్నాను.
Merry merry Christmas.
Happy happy Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas.
క్రీస్తు నేడు పుట్టెను. దావీదు గారి గృహంలో ఒక పాట పాడదాం, ఒక మంచి పాట పాడండి.
కుమారి పాస్టమ్మ గారు టీ ఇచ్చిరమ్మా.
తొందరగా తాగండి అమ్మా, ఇంకా మనం రెండు ఇళ్ళకి వెళ్ళాలి దర్శనం. దావీదు గారి కుటుంబం కోసం ప్రార్థన చేసుకుందాం. స్తుతి స్తుతి స్తోత్రం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. దావీదు గారి కుటుంబాన్ని దీవించండి ప్రభువ. క్రిస్మస్ తారలా వీళ్ళ జీవితాలు లోకంలో వెలిగించండి ప్రభువ. వీరి మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేర్చండి ప్రభువ. యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. హల్లెలూయా.
హల్లెలూయా.
వస్తాం కుమారి గారు.
సరే అమ్మగారు, ఒక్క నిమిషం.
కానుక అమ్మగారు.
ఈ కానుకను దేవుడు దీవించును గాక.
Happy happy Christmas.
Merry merry Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
Happy happy Christmas.
క్రీస్తు కష్టాన్ని వ్యర్థం చేయకండి, క్రీస్తు త్యాగాన్ని వ్యర్థం చేయకండి. ఆయన రాక ఈ భూమి మీదకి జరిగి 33.5 సంవత్సరాలు సర్వేశ్వరుడు దేవుడు నరరూపంతో ఈ భూమి మీద ఉండి భయంకరమైన శిలువ యాగాన్ని పొంది మనల్ని రక్షించి పరలోకానికి తండ్రి దగ్గరికి మనం చేర్చడానికి వస్తే, ఇదిగో ఈ లోక సంబంధమైన ఆచారాలతో ఆయన చేసిన త్యాగాన్ని వృధా చేయకండి. కనుక దేవుని పిల్లలుగా దేవుడు మనకు చెప్తున్నది ఒకటే, క్రీస్తు జన్మదినం, క్రీస్తు పండగ క్రైస్తవుడు ప్రతిరోజు చేయొచ్చు. దేవుడు పనిచేసి దేవుడు వాక్యం చెప్పి. ప్రార్థన చేసుకుందాం.
వందనాలక్క. ఈరోజు క్రిస్మస్ కదా, మీ అందరికీ సెలవే కదా. మా ఇంటికి రండి, కాసేపు బైబిల్ గురించి మాట్లాడుకుందాం.
క్రీస్తు జన్మ కోసం ఈరోజు శ్రీననే చాలా బాగా చెప్పారు కదా.
అవును, చాలా బాగా చెప్పారు.
జన్మం గురించి నిజంగా అసలు మనం ఎప్పుడు కూడా వినలేని విశేషాలు అన్నీ కూడా చాలా బాగా చెప్పారు అన్నయ్య. బైబిల్లో ఒక్కొక్క వచనం చాలా మంచిగా వివరించారు.
పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా గ్రాండ్గా చేస్తుంది అక్క.
అవును చెల్లి, పోయిన సంవత్సరం చిన్న చెట్టు పెట్టారు, ఈ సంవత్సరం చాలా పెద్ద చెట్టు పెట్టారు.
పండగ ఎందుకు చేస్తారో అక్క?
ఏమోనండి, నాకు తెలియదు.
మనకెందుకు గొడవ, పైకెళ్ళి పిండిని అడుగుదాం.
రండి, ఎలా ఉన్నారు?
బాగున్నామక్క, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాం రా. అరే, అన్నం చాలా మిగిలిపోయింది, కర్రీలు కూడా మిగిలిపోయినాయి. చుట్టాలు చాలామందిని పిలిచాను, ఎవరూ రాలేదు. మరి ఇవన్నీ ఏం చేయాలి నేను? సరే అయితే పక్కింటి కుటుంబాన్ని పిలుస్తాను. Praise lord sister.
చెప్పమ్మా కుమారి.
ఈరోజు క్రిస్మస్ మా ఇంట్లో చాలా గ్రాండ్గా చేస్తున్నామండి, మళ్ళీ పిలుద్దామని వచ్చాను.
నేనే కాదు, మా చర్చి నుండి చాలామంది చెల్లెళ్ళు వచ్చి ఉన్నారు.
పర్వాలేదండి, ఎంతమంది వచ్చినా పర్వాలేదు, మీరైతే రండి.
సరే వస్తామమ్మా.
అమ్మా, నేను మా వారు ఎన్నోసార్లు సత్యం చెప్పడానికి ప్రయత్నించాము. ఆ సమయం ఇప్పుడు వచ్చింది కనుక ఆ కుటుంబానికి సత్యాన్ని చెప్పి సత్యం వైపు ఆ కుటుంబాన్ని నడిపిద్దాం.
రండి రండి సిస్టర్.
కేక్ అయితే తినేసాం కదక్క, కేక్ ఎందుకు కోస్తారు?
చెట్టు ఎందుకు పెడతారు చెల్లి?
స్టార్ ఎందుకు పెడతారక్క?
అందరికీ బహుమతులు ఇచ్చే క్రిస్మస్ తాత ఎవరు?
డిసెంబర్ 25నే క్రిస్మస్ ఎందుకు చేసుకుంటారు పిన్ని?
అవును కదా, ఏమోనమ్మా నాకు తెలియదు. మా చర్చిలో క్రిస్మస్కి స్టార్స్, ట్రీస్ అన్నీ పెట్టుకుంటారు. మేము పెట్టుకోకపోతే క్రైస్తవులం కాదంటారేమోనని పెట్టుకున్నాం.
తెలియని పండుగ ఎందుకు చేస్తున్నావు?
మా పిన్నికి తెలియదండి, తెలిస్తే మీరే చెప్పండి.
నాకంటే కూడా మా చర్చి పిల్లలు బాగా చెప్తారమ్మా.
యేసుక్రీస్తు వారు పుట్టి ఇప్పటికీ 2000 సంవత్సరాలు పైగా అవుతున్నా ఇప్పటికీ ఈ లోకం యేసుక్రీస్తును ఒక బాలయేసుగానే చూపిస్తున్నారు. కానీ ఆయన పుట్టి దేవుడి పని చేసి ఆ దేవుడున్న పరలోకానికి చేరుకున్నాడు. రెండవ రాకడ కోసం కూడా సిద్ధంగా ఉన్నారు. ఆయన కోరుకున్నది ఏంటంటే ఆయన వలె జీవించి తన చెంతకు చేరాలని. కానీ మనం ఆయన కోరింది చేయడం మానేసి యేసుక్రీస్తు పేరుతో కేకులు కొని కట్ చేయడం వల్ల ఏం ప్రయోజనం అక్క? మీరే ఆలోచించండి. కాబట్టి కేకులు కొని కట్ చేయడం కాదు ముఖ్యం. యేసుక్రీస్తు వారు మళ్ళీ రెండవ రాకడలో వస్తారని ఆయన కోసం ఎదురు చూస్తూ ఆయన చెప్పినట్లు చేయడమే ముఖ్యం.
క్రిస్మస్ ట్రీ పెట్టుకోవచ్చా? క్రిస్మస్ ట్రీ అనేది ఫైర్ జాతికి చెందిన చెట్టు. ఈ చెట్టు గురించి అందరూ చిన్న కథ చెప్తుంటారు. యేసుక్రీస్తు వారు జన్మించినప్పుడు ఆయన చూడడానికి చాలా చెట్లు వెళ్ళాయంట. వాటికి కాసిన పూలు పళ్ళతో ఎంతో ఆనందంగా ఉన్నాయంట. కానీ ఒక చెట్టు మాత్రం మూలన కూర్చొని చాలా బాధపడుతుందంట. దేవుడు ఆ చెట్టు బాధని చూడలేక ఆకాశపు నక్షత్రాలతో ఎంతో అందంగా దాన్ని అలంకరించాడంట. అప్పటి నుంచి ప్రతి క్రిస్మస్కి క్రైస్తవులందరూ ఈ చెట్టుని ప్రపంచమంతా ఉపయోగిస్తున్నారు. ఇవన్నీ కథలు మాత్రమే. దేవుడు బైబిల్లో ఈ చెట్టు గురించి కానీ ఈ కథ గురించి కానీ ఎక్కడా ప్రస్తావించలేదు. బైబిల్లో లేని వాటిని మనం చేయకూడదు. బైబిల్లో లేని వాటిని చేసి దేవుని సంతోషపెట్టలేము.
క్రైస్తవులు అసలు నక్షత్రం పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. యేసుక్రీస్తు వారు పుట్టుటకు ఈ నక్షత్రమే ఒక సూచన. ఉదాహరణ, ఈ రోజుల్లో శాస్త్రవేత్తలు ఒక చోట భూకంపం వస్తే మరొక చోట ఎప్పుడొస్తుంది, ఏ సమయానికి వస్తుంది అని పరిశోధనలు చేస్తూ ఉంటారు.
అలాగే యేసుక్రీస్తు వారు పుడతారని ముందుగానే సంఖ్యాకాండం 24వ అధ్యాయం 17వ వచనంలో నక్షత్రము యాకోబులో ఉదయించును. అలాగే మలాకి గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనంలో నీతి సూర్యుడు ఉదయించును. ఇలా అనేక గ్రంథాలలో దేవుడు ప్రవక్తల ద్వారా ముందుగానే ప్రవచింపచేశాడు. దానికి సూచనగా ఆకాశంలో అతి ప్రకాశవంతమైన నక్షత్రం పుడుతుంది. ఆ నక్షత్రం ఆయన ఉన్న చోటుని చూపిస్తుంది. ఈ ప్రవచనాన్ని బట్టి జ్ఞానులు నక్షత్రాన్ని యేసుక్రీస్తుని కనుగొంటారు. నక్షత్రం గురించి దేవుడు బైబిల్లో ఇదే రాయించాడు. అంతే తప్ప మనల్ని మన ఇంటిపై నక్షత్రం పెట్టుకోమని ఎక్కడా చెప్పలేదు. అంతేకాదు, మనల్ని దేవుడు నక్షత్రాలతో పోల్చి చెప్పడం జరిగింది. దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనంలో బుద్ధిమంతులైతే ఆకాశమండలంలోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు. అలాగే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16వ వచనంలో అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేత పట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. దేవుని పని చేస్తూ దేవుని మాటలు చెప్పేవారు ఆయనకు ప్రకాశించే నక్షత్రాలలా కనిపిస్తారు. గనుక దేవుడు కోరుకున్న నక్షత్రంలా మనమందరము ఉండాలనేదే దేవుని కోరిక.
క్రిస్మస్ తాత గురించి చెప్పాలంటే అక్క, క్రిస్మస్ రోజున పిల్లలకు బహుమతులు ఇస్తాడని క్రిస్మస్ తాత అంటే పిల్లలకు చాలా ఇష్టం. అంతేకాకుండా కొంతమంది దైవజనులు క్రిస్మస్ తాత క్రీస్తు అని, అతను ప్రతి క్రిస్మస్కి భూమి మీదకు వచ్చి అందరికీ బహుమతులు ఇస్తాడని చెప్పి, అంతేకాకుండా ఇతని గూర్చి బైబిల్లో కూడా రాయబడి ఉందని చెప్తూ ఉంటారు. నిజంగా చెప్పాలంటే బైబిల్లో క్రిస్మస్ తాత గురించి ఎక్కడా వ్రాయబడలేదు. ఈ క్రిస్మస్ తాత అసలు పేరు సెయింట్ నికోలస్. ఇతని అమ్మానాన్నలు ఇతనిని దేవునిలో భయభక్తులు కలిగి ఉండేలా పెంచుతారు. ఇతని అమ్మానాన్నలు గొప్ప ధనవంతులు. ఇతని అమ్మానాన్నలు చనిపోయిన తర్వాత ఇతను తన బంధువుల దగ్గర పెరిగి 19 సంవత్సరాలకే బిషపుగా తయారయ్యి అప్పటి నుండి తన దగ్గర ఉన్న ధనాన్ని బహుమతుల రూపంలో లేని వారికి సహాయం చేస్తూ వచ్చారు. అతను చేసిన సహాయాన్ని ఎవరికీ తెలియకుండా చూసుకునేవారు. ఎందుకంటే మత్తయి సువార్త 6వ అధ్యాయం 3వ వచనంలో కుడి చేతితో చేసిన దానిని ఎడమ చేతికి తెలియకూడదని క్రీస్తు చెప్పాడు గనుక. అతను ఎవరో ఎవరికీ తెలియదు. ఎందుకంటే అతన్ని ముద్దుగా క్రిస్మస్ తాతని పిలిచేవారే తప్ప అతని గురించి బైబిల్లో ఎక్కడా వ్రాయబడలేదు. ఒకవేళ అతని గూర్చి మీకేమైనా చెబితే వారి మాటలు నమ్మి మోసపోకండి.
దేవుడు మనకిచ్చిన పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ కూడా యేసుక్రీస్తు వారు 25 తారీఖున పుట్టారని వ్రాయబడలేదు. కానీ దేవుడు రాయించిన ప్రవచనం యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14 వచనంలో కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనును అని ఉంది. అలాగే యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను అని చెప్పబడుతుంది. అంటే అప్పటికే యేసుక్రీస్తు వారు పుట్టేశారు. అందుకే కీర్తనలో 2వ అధ్యాయం 12వ వచనంలో కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనిడి, లేని ఎడల ఆయన బహుగా కోపించును అని చెప్పబడి ఉంటుంది. కాబట్టి యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితమే మరియ గర్భాన పుట్టకముందే ఉన్నవాడు. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 22 నుండి 31 వరకు చూస్తే సృష్టి పుట్టక ముందే ఉన్నవాడని అర్థమవుతుంది. కనుక ఆయన పుట్టుక పరలోకంలో జరిగింది. అక్కడ నుండి ఈ భూమి మీదికి 2000 సంవత్సరాల క్రితం మానవ ఆకారంతో వచ్చినవాడు. అందుకే హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 5వ వచనంలో ఆయన ఈ లోకమునకు ప్రవేశించినప్పుడు అని పౌలు గారు చెబుతారు. కాబట్టి యేసుక్రీస్తు వారు పుట్టినవాడు కాదు, ఈ లోకానికి పరలోకం నుండి వచ్చినవాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చెను అని పౌలు గారిచే దేవుడు రాయించెను. బైబిల్లో ప్రతి చోట యేసుక్రీస్తు వచ్చారనే ఉంది తప్ప ఎక్కడ కూడా యేసుక్రీస్తు పుట్టారని లేదు. ఆయన ఎప్పుడు పుట్టారో అన్నది అవసరం లేదు, కానీ ఎందుకు పుట్టారో అన్నదే ప్రపంచానికి ప్రాముఖ్యమైనది.
మీ ఇల్లంతా చూస్తుంటే పండగ వాతావరణం కనిపిస్తుంది. అసలు క్రైస్తవులు పండుగలు చేసుకోవచ్చా? ఈ క్రిస్మస్ పండుగను చేయమని దేవుడు బైబిల్లో ఎక్కడైనా చెప్పాడా? ఆలోచించాలి. మన పరలోకమందున్న కన్నతండ్రి ఇశ్రాయేలీలకు పాత నిబంధనలో పండుగలు చేయమని చెప్పాడు. వారు పస్కా పండుగ, పులియని రొట్టెల పండుగ, పర్ణశాలల పండుగ, గుడారాల పండుగ అని చేస్తూ వచ్చారు. కానీ కొంతకాలానికే యెషయా గ్రంథము మొదటి అధ్యాయం 14 వచనంలో మీ పండుగల విషయమై నేను విసిగి ఉన్నాను, ఇక మీదట మీరు పండుగలు చేయొద్దని ఖండితముగా వారికి చెప్పేశాడు. ఆనాడు ఇశ్రాయేలీలకే పండుగలు చేయొద్దని చెప్పిన దేవుడు నేటి క్రైస్తవులకు మాత్రం పండుగలు చేయమని ఎందుకు చెప్తారు? ఆలోచించాలి. లేని పండుగలను చేస్తూ ఎదుటి వారికి విమర్శించే అవకాశాన్ని ఇయ్యకూడదని కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16 వచనంలో దేవుడు చెప్తున్నాడు. మరి నేడు క్రైస్తవులు ఈ క్రిస్మస్ పేరుతో చేస్తున్న పండుగల వలన దేవునికి ఏమైనా సంతోషం వస్తుందా అని మనం ఆలోచిస్తే ఏమాత్రం కాదు. మరి పరలోకమందున కన్నతండ్రి ఏ విషయంలో సంతోషపడతాడని ఆలోచిస్తే లూకా సువార్త 15వ అధ్యాయం 7 నుంచి 10 వచనాలు. ఒక పాపి మారితే దేవుడు ఆయనతో పాటు దేవదూతలు సైతం సంతోషపడతాయని వ్రాయబడి ఉంది. అలాగే క్రొత్త నిబంధనలో కూడా దేవుడు మనందరి కొరకు ఒక పండుగను రాయించాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం, ఆత్మరక్షణ వాక్య ప్రకటనే ఆయనకి పండుగ అని వ్రాయబడి ఉంది. మరి నేడు మనం చేస్తున్న ఈ పండుగ వలన సంతోషం మనకొస్తుందా లేక దేవునికి వస్తుందా? చివరిగా నువ్వు నీ పండుగ చేస్తావా లేక దేవుని పండుగ చేస్తావా? ఆలోచించుకో.
సిస్టర్, నన్ను క్షమించండి. మా ఇంట్లో భోజనాలు మిగిలిపోతున్నాయని పిలిచానే కానీ మిమ్మల్ని ప్రేమతో పిలవలేదు. మాత్రం మా కుటుంబానికి సత్యవాక్యాన్ని వినిపించారు. కాబట్టి మేము కూడా దేవుణ్ణి బాధపెట్టే పనుల్లో ఉండకుండా దేవుణ్ణి ఆనందపరిచే కార్యక్రమాల్లో ఖచ్చితంగా మేము కూడా ఉంటాం. నన్ను కూడా మీ సంఘానికి తీసుకువెళ్ళరా?
తప్పకుండా తీసుకెళ్తానమ్మా. దేవుని మనసు తెలుసుకోవడానికి ఈ పుస్తకాలు చదవండి.
బైబిల్ చెప్పినది బడిలో చెప్పకపోయినా బైబిల్ చెబుతోంది దేవుని పాఠమే.
నిజమైన పశ్చాత్తాపంలో ఇంత బాధ ఉంటుందా? జగత్తు పునాది వేయబడక మునిపే ఎన్నో ఆశలతో మనల్ని భూమి మీదకు పంపితే పండగల పేరట ఆనందిస్తూ ఆ దేవుడు కూడా ఆనందపడుతున్నాడని అనుకుంటూ ఆయన ఆశలను అడియాశలు చేస్తున్నాము. అసలు దేవుని ఆనందం ఏంటో ఏ రోజైనా గ్రహించామా? ఒక పాపి మారితేనే ఆయన సంతోషిస్తానని చెప్పినప్పుడు ఆయనను సంతోషపెట్టే పనిలో మనము ఎంతవరకు ఉంటున్నామని ఆలోచించాలా? ఇప్పటి నుండైనా పండగల పేరిట సంతోషాలు మాని ఆయనను ఆనందపెట్టే పనుల్లో మనం అందరం ఉండాలని కోరుకుంటూ.
ఈ విషయం అందరికీ అర్థమయ్యేలా తెలియజేయాలని మేము చేసిన ఈ చిన్ని ప్రయత్నం. ఇట్లు సిబిటి మియాపూర్ స్త్రీల సమాజం.